శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో సమస్యలపై వచ్చిన అన్ని ఫిర్యాదులను పరిశీలించి పరిష్కరిస్తామని తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ అడిషనల్ కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి అన్నారు. తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో అడిషనల్ కమిషనర్ ప్రజల నుండి ఫిర్యాదులను, వినతులను స్వీకరించారు. ముఖ్యమైన ఫిర్యాదుల్లో శివజ్యోతి నగర్లో తెలుగు గంగా నీరు సరిగ్గా రావడం లేదని, వరదరాజనగర్లో బోర్ మరమ్మతులు చేయాలని, అక్కారంపల్లిలోని తమ ఇంటి పక్కన గేదెలు మేపడం వలన అపరిశుభ్రత, దోమల సమస్య ఉందని, నెహ్రూ వీధిలో నిర్వహిస్తున్న కెమికల్ షాప్ వలన అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉండడం వలన ఆ షాపును తొలగించాలని, గోకులం అపార్ట్మెంట్ పక్కన గల రిజిస్ట్రేషన్ కాలనీలో ప్రధాన రోడ్డుపైన పార్కులో చెత్త వేస్తున్నారని, అక్కడ లైట్లు, సీసీ రోడ్లు వేయించాలని, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలనే ఫిర్యాదులపై అడిషనల్ కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి స్పందిస్తూ తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో superintendent engineer Tirumalika Mohan, health officer doctor Yuva Anvesh Reddy, municipal ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకట్రామరెడ్డి, రెవెన్యూ అధికారి Sethu Madhav, deputy city planner Srinivasulu Reddy తదితరులు పాల్గొన్నారు.